ఎన్నికల్లో దొంగ ఓట్ల ప్రభావం అధికమవుతుంది అని, దీన్ని కేంద్ర ఎన్నికల కమిషన్ నిరోధించాలి అని కోరుతూ విశాఖపట్నం జిల్లా పెందుర్తిలోని అంబేద్కర్ విగ్రహం వద్ద నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ విన్నకోట రాము ఆధ్వర్యంలో ప్రజల నుండి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మీసాల సుబ్బన్న, విన్నకోట రాము మాట్లాడుతూ భారతదేశ వ్యాప్తంగా ఎన్నికల సమయంలో భారీగా దొంగ ఓట్లు పోలవుతున్నాయన్నారు. దీనివల్ల ప్రజాస్వామ్య వ్యవస్థ గాడి తప్పుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై పార్టీ నేత రాహుల్ గాంధీ కేంద్ర ఎన్నికల కమిషన్ దృష్టికి సమస్యను తీసుకెళ్లారన్నారు. అయినా ఫలితం కనిపించలేదని నిరాశ వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముక్కు రామానాయుడు, ఆర్ఆర్ నాయుడు, గండి సన్నిబాబు, నక్కా భీమారావు, పెడిది ఈశ్వరమ్మ పాల్గొన్నారు.
పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిలమ్మ గారి ఆదేశాల ప్రకారం, అలాగే అనకాపల్లి అధ్యక్షులు గౌరవనీయులైనటువంటి మీసాల సుబ్బన్న గారి నేతృత్వంలో ఈరోజు ఓట్ చోరీ గద్దె చోడు కార్యక్రమంలో పెందుర్తి నియోజకవర్గంలో సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. మరి మూడు పర్యాయాలు కూడా బీజేపీ వచ్చిందంటే దొంగ ఓటు దొంగతనం జరిగింది కాబట్టి మూడు పర్యాయాలు కూడా బీజేపీ పరిపాలన చేసింది. రాబోయే రోజుల్లో కూడా పార్లమెంట్ ఎన్నికలు అవనియండి, అలాగే అసెంబ్లీ ఎన్నికలు అవనియండి, మరి మనం జాగ్రత్తగా వహించి ప్రజల్లోని చైతన్యవంతం చేసి మనం చేసినట్టయితే మన ఓటుని మనం కాపాడుకోగలమని చెప్పి రాహుల్ గాంధీ గారు, షర్మిలమ్మ గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్లోని చైతన్యవంతం చేయాలని.